അമസ്കാര വിജയനഗരം ജില്ലാ രാമദ്രാപുരം പോലീസ് ജീലിക്കാമോ നിന്നൊക്കെ ഇൻസിഡസമാലദിച്ച് നിന്നിംഗ് అరౌండ్ నైన్ ఓ క్లాక్ తల్లి తన తాలూకా ఆరు నెలల బేబీని స్నానం చేయించి బియ్యాలను పడుకోబెట్టి ఒక షావుకారు పక్కన కిరాణా సామాన్లు తీసుకొచ్చాడు అని తెలిసి తీసుకోవడానికి అని చెప్పేసి అని ఇంటి వెనక్కి వెళ్ళాడు వెళ్ళేసరికి వెళ్ళేటప్పుడు తనకి బాబాయ్ అవుతున్న బోయన ఎరకన దొర అని చెప్పేసి నేరేల వలస ఆయన ఇంట్లోకి వెళ్ళాడు ఇవిడ పర్యాటకులు అయితే సామాన్లు తీసుకుంటుండగా పక్కింటి వాళ్ళేమో పాప ఏడుస్తుంది అని చెప్పేసి గట్టిగా కేకలేసేసరికి ఇమీడియట్ గా వాళ్ళ పెద్ద అమ్మాయి సుమారుగా పది సంవత్సరాలు వయసు ఉంటుంది ఆ అమ్మాయిని పంపించి చెల్లి ఏడుస్తున్నట్టు చూడమ్మా అని చెప్పేసి తను పంపించింది అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ ఎరకన దొర పాపని ఎత్త చేతుల్లో ఉంది ఆ ప్రైవేట్ పార్ట్స్ నుంచి అసలు బ్లెడ్ వస్తుంది వచ్చి పాప ఏమో ఏడ్చుకుంటూ వచ్చి చెల్లికి ఇట్లా బ్లడ్ వస్తుంది కానీ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి తనిఖీ గాబిరాగా తల్లి తగ్గించుకుంటూ వచ్చింది వచ్చి చూసేదానికి వీడేమో గాబరాగా పాపని తీసి ఆ ఉయ్యాలో పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే బుయ్యా కూడా బ్లడ్ ఉంది దానికి కాబట్టి ఏం చేశారా ఏం చేస్తారని అని చెప్పేసి వాడి మీదకి వెళ్ళేటప్పుడు నేనేం చేయలేదనుకుని పారిపోతుంటే ఒక కర్రతో అటాక్ చేయడం జరిగింది వాడు దగ్గరి పూర్తిగా త్రాగున్నాడు అక్కడి నుంచి విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు దాంతో మనకి తల్లిదండ్రులు తల్లి తీసుకొని పోలీస్ స్టేషన్కి రాగా మనం ఎఫ్ఐఆర్ రామ్ రామభద్రా పోలీస్ స్టేషన్ లో కొత్త చట్టం బిఎన్ఎస్ యాక్ట్ సిక్స్టీ ఫైవ్ క్లాస్ టూ కింద మరియు పోక్సో చట్టం కింద సెక్షన్ ఫైవ్ సిక్స్ పోక్సో యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది ఇమీడియట్ గా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నేను ఎస్డి గో నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ముందు అమ్మాయిని హాస్పిటల్ కి పంపించాము హాస్పిటల్ కి ప్రస్తుతం పాప పరిస్థితి ఆరోగ్యకరంగానే ఉంది స్టెబుల్ గానే ఉంది ఆరోగ్యం అక్కడ హాస్పిటల్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు టైం టు టైం ఎస్పీ మేడం గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ వచ్చారు క్లూస్ టీమ్ వచ్చి బస్ స్టైండ్ ఉయ్యాలి ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం జరిగింది ఈ రోజు ఎర్లీ అవర్స్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ టైంలో మా బృందం దర్యాప్తు బృందం ముద్దాయైన గోయన ఎరకన దొర వీడి ఫార్టీ ఇయర్స్ బై కమ్యూనిటీ వీడిని నేరెలు గ్రామం వీడిని నేరెలి గ్రామంలో శిబార్ల కొండపై అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఈ రోజు తీసుకురావడం జరిగింది ఆయన తాగుత బట్టల మీద కూడా బ్లడ్ స్ట్రెయిన్స్ ఉన్నాయి ఆ బ్లడ్ స్ట్రైన్స్ కూడా క్లూవ్ స్ట్రైన్స్ ఆయన బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది అవన్నీ కూడా కంపారిజన్ నిమిత్తం ఫారెన్సిక్ సైన్స్ లాబొరేటరీస్ లో పంపించడం జరుగుతుంది ఇమిడియట్ ఇప్పుడు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ రోజు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు